కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు కలెక్టర్ నాగలక్ష్మి, జాయింట్ కలెక్టర్ భార్గవ తేజ, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికెట్స్, వికలాంగుల కాలనీలో మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుండి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
చొప్రా సురేష్, దాసరపాలెం, చోడవరం మండలం, పత్తిపాడు నియోజకవర్గం. అయితే మేము మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం పెట్టుకున్నాం. ఇక్కడ పెద్ద కాకాని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం, మళ్ళీ పత్తిపాడు రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. అయితే మాకు చదువుకున్న సర్టిఫికేట్ లేదని చెప్పేసి మమ్మల్ని తిప్పారు. దానికి తోడు మీకు చదువు లేనప్పుడు మీకు ఎందుకు సర్టిఫికేట్ అని చెప్పేసి మాట్లాడారు. అలా మేము తిరిగి మాకు 2021లో అయింది.
ఎప్పుడు మ్యారేజ్ అయింది? అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
మామూలుగా లవ్ మ్యారేజే. అయితే మేము ఇళ్ళల్లో వాళ్ళని ఒప్పుకొని ఇంటి దగ్గర పెళ్లి చేసుకున్నాం దాసరపాలెంలో. అయితే అలా జరగటం వల్ల మేము ఇంక వాళ్ళు చేయకపోవడం వల్ల కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. మరి కలెక్టర్ మేము ఒక 10-15 రోజులకి తిరిగాం.
ఎప్పటి నుంచి తిరుగుతున్నా?
తిరిగి మేము పనులు మానుకొని మేము కూలి పని చేసుకుంటే మేము బతికేవాళ్ళం. రేపు పిల్లలకి దేనికైనా అవసరమైద్ది. మాకు 5 సంవత్సరాలు అయింది, ఇంతవరకు మాకు రేషన్ కార్డు రాలేదు. నోటరీ చేయించుకోండి వచ్చింది అన్నారు. ఈ 5 సంవత్సరాల నుండి రేషన్ కార్డు లేదు, పిల్లలు కూడా లేరు. దాని గురించి మేము ఇబ్బంది పడతా ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం తిరిగామండి.
పడుకో. అది.